హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పుణ్యప్రదమైన కార్తీక మాసంలో పురాణ పఠనం చేయడం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. చదవడము, వినడము లేదా చదివి వినిపించడము కూడా చాలా పుణ్యప్రదమే. అలాంటి చదివి వినిపించే భాగ్యాన్ని నాకు కలిగించినందుకు ఆ పరమేశ్వరునికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిన్నటి అధ్యాయంలో దీపారాధన మహత్యము గురించి తెలుసుకున్నాం కదండి. ఈరోజు రోజుకో అధ్యాయం భాగంగా ఈరోజు 5వ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. ఓం నమః శివాయ. 5వ అధ్యాయము వనభోజన మహత్యము. జనక మహారాజునకు శ్రీ వశిష్ఠుల వారు దీపారాధన మహత్యమును వివరించిన తర్వాత వనభోజన మహిమను గూర్చి చెప్పడం మొదలుపెట్టారు. మహారాజా, కార్తీక మాసంలో స్త్రీ కానీ పురుషుడు కానీ తాము చేసిన పాపములు పోవుట కొరకు ఈ కార్తీక మాస వ్రతమును ఆచరించాలి. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు సన్నిధానంలో గీతను చదివినట్లయితే అట్టి వారి పుణ్యము ఎప్పటికీ తిరిగిపోదు. ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును భక్తిపూర్వకంగా తులసీ దళాలతో అలంకరించిన వారి పాపములు పటాపంచలైపోతాయి. శ్రీ మహావిష్ణువు సన్నిధి ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో శ్రీకృష్ణుని దేవాలయంలో శ్రీమద్ భగవద్గీతలో విశ్వరూపయోగం, విభూతి యోగం ఎవరైతే చదువుతారో వారు భగవత్ స్వరూపుడవుతారు. కార్తీక పురాణాన్ని కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు గుడిలో చదవాలి. అవకాశం లేనివారు అధమం ఒక్క శ్లోకపాదాన్ని కానీ శ్లోకాన్ని కానీ చదివినట్లయితే అన్ని విధాల పాపముల నుండి విముక్తి పొందుతాడు. కార్తీక మాసంలో వనభోజనం చాలా పవిత్రమైనది. వనభోజనము చేయుట వలన సకల పాపాలు తొలగిపోయి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. హోమము చేసేటప్పుడు కానీ, జపం చేసేటప్పుడు కానీ, దేవతార్చన సమయంలో కానీ, భోజన సమయంలో కానీ, పితృతర్పణ చేసేటప్పుడు కానీ, శూద్రులు, భ్రష్టులు, చండాలురు, సూతకం వచ్చిన వాళ్ళ మాటలు వినటం వలన కలిగే పాపాలు కార్తీక వనభోజనం చేయుట వలన పోతాయి. దాత్రి చెట్టు అంటే ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు నీడన సాలగ్రామంలో ఉన్న లోకపూజ్యులైన శ్రీ మహావిష్ణువును పూజించి శక్తి కొలది బ్రాహ్మణ సమారాధనము చేసి వనభోజనం చేయాలి. కార్తీక మాసంలో వనభోజనం ఎవరు చేస్తారో, పురాణం ఎవరు వింటారో వారు బ్రాహ్మణ పుత్రుడు నీచ జన్మ నుండి తప్పించుకున్న విధముగా సకల పాపముల నుండి రక్షింపబడతారు అని వశిష్ఠుల వారు చెప్పారు. అప్పుడు జనక మహారాజు కుతూహలంతో, యోగేంద్ర, ఆ బ్రాహ్మణ పుత్రుడు ఎవరు? వాడు చేసిన పాపము ఏమిటి? వాడు ఏ విధముగా ముక్తి పొందాడు? ఆ విషయం వివరించమని ప్రార్థిస్తున్నాను అన్నారు.
దయార్థ హృదయుడైన వశిష్ఠ మహర్షి మందహాసం చేస్తూ జనక మహారాజునకు ఆ బ్రాహ్మణ పుత్రుని కథ వివరించసాగాడు. చిరంజీవి, కావేరీ నదీ తీరంలో ఒక అగ్రహారం ఉంది. అక్కడ వేద వేదాంగములు చదివిన దేవశర్మ అనే భూసురుడుండేవాడు. వారి పుత్రుడు దుష్ప్రవర్తనకు లోనై చేయరాని పనులు చేస్తుంటే భరించలేక దేవశర్మ తన కుమారుణ్ణి మందలించి, నాయనా, కోపం పాపాలకు మూలం. భక్ష్య అభక్ష్య వివేచన లేకపోవటం వలన, దుష్టుల సహవాసం వలన, అసత్య సంభాషణలు మొదలైనవన్నీ ఘోర నరకాన్ని కలిగిస్తాయి. కావున పాపాలు పోవడానికి మార్గం చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానమాచరించి శ్రీమన్నారాయణునికి తులసిమాలలు సమర్పించు. ఈ విధంగా నీవు చేసినట్లయితే నీవు చేసిన పాపములు అన్నీ పోతాయి అని హితబోధ చేశాడు. తండ్రి బోధన వానికి రుచించలేదు. కోపంతో, కార్తీక వ్రతం ఒకటి ఉందా? దానిని నేను చేయాలా? ఎందుకు చేయాలి? నా ఇష్టం, నేను చేయను అని నిక్కచ్చిగా చెప్పాడు. తన కొడుకే తనను నిర్లక్ష్యం చేయడంతో దేవశర్మ కోపం హద్దులు మీరింది. కన్నులు ఎరుపెక్కాయి. కోపానికి లోనైన వాళ్ళు ముందు వెనకలు ఆలోచించలేరు. ఆ సమయంలో స్వ పర భేదాలు కూడా తెలియవు. ఆ కోపంలో కన్న కొడుకు అనే విషయం మరచి, ఓరి, ఓ అడవిలో నువ్వు చెట్టు తొర్రలో ఎలుకగా బ్రతుకు అని శపించాడు. దేవశర్మ శక్తి సామర్థ్యాలు, వాక్శుద్ధి అతని కుమారుడు అప్పుడప్పుడు గమనిస్తూనే ఉన్నారు. తన అహంభావము వలన, అసత్యము వలననే, అవివేకం వలన, చెడ్డవారి సహవాస ఫలితం వలన ఆవేశంగా మాట్లాడి శాపానికి గురయ్యాడు. తన తప్పు తాను తెలుసుకుని పశ్చాత్తాపముతో శాప విముక్తిని ప్రసాదించమని తండ్రిని ప్రార్థించాడు. దేవశర్మ శాంతవదనంతో జరిగిన దానిని గమనించి బుద్ధి కర్మానుసారిణి అనుకుని, కుమారా, నీవెప్పుడు కార్తీక మహత్యమును వింటావో అప్పుడు నీకు శాప విమోచనము కలుగుతుందని చెప్పాడు. తండ్రి చెప్పిన శాపము వలన ఆ విప్రకుమారుడు మహారణ్యంలో ఉన్న ఒక మర్రి చెట్టు తొర్రలో ఎలుక రూపంలో నివసించసాగాడు. కొంతకాలం గడిచిన తర్వాత విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో వనభోజనానికి మహారణ్యానికి వచ్చి కార్తీక స్నానం చేసి ఆ చెట్టు క్రింద శ్రీ మహావిష్ణువుని ఆరాధించి పురాణ పఠనం చేస్తూ కార్తీక మహత్యము గురించి చెప్పసాగాడు. ఆ సమయంలో పాపానికి ప్రతిరూపమైన వాడును దయలేని వాడును అయిన బోయవాడు ఒకడు వేటాడుతూ అచటికి వచ్చాడు. సజ్జనుల దర్శనం వలన ఇప్సితాలు నెరవేరతాయి.
ఆ వేటగాడు వారిని చూడగానే పునర్జన్మ పొందాడు. దానికి ఆ వేటగాడు ఎంతో సంతోషంతో, మహానుభావ, తమ కృప వల్ల నాకు జ్ఞానోదయమైనది. దయచేసి తమరు చేసే మహత్తర కార్యమేమిటో వివరించమని కోరాడు. విశ్వామిత్రుడు బోయవాని కోరిక మన్నించి, నాయన, కార్తీక మాస వ్రతము మానవుడకు గొప్ప కీర్తినిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైనా తెలియకుండానైనా స్నానము, దానము మొదలైన వాటిని చేసినట్లయితే వారు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతారు. భక్తితో కార్తీక వ్రతాన్ని చేసేవాడు జీవన్ముక్తుడు అవుతాడు. దీనికి ఏమాత్రం సందేహం లేదు అని సెలవిచ్చాడు. విశ్వామిత్ర మహర్షి బోయవానికి చెబుతున్న మాటలను ఆ ఎలుక వింటూ మహర్షి చెప్పిన కార్తీక మహత్యము కూడా వింది. అందువలన శాప విముక్తి కలిగింది. అప్పుడు ఆ ఎలుక తన బ్రాహ్మణ రూపాన్ని పొందినప్పుడు విశ్వామిత్రుల వారు ఆశ్చర్యపోయారు. ఆ బ్రాహ్మణ కుమారుడు విశ్వామిత్ర మహర్షికి తన వృత్తాంతమంతయు చెప్పి అక్కడున్న వేటగానికి కార్తీక మహత్యము వివరించి ముని అనుమతి తీసుకుని తన ఆశ్రమానికి వెళ్ళారు. బోయవాడు కూడా ఆ మునీంద్రుల వలన కార్తీక మహత్యం తెలుసుకుని ఉత్తమ గతిని పొందారు. ఈ లోకంలో ఉత్తమ గతిని పొందగలిగేవారు కార్తీక మహత్యం వింటే పుణ్యం లభిస్తుంది. ఈ వ్రతమునకు నేను బ్రహ్మదేవుని వలన విని ఉన్నాను అని జనక మహారాజునకు వశిష్ఠుల వారు వివరించారు. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 5వ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.